అదేంటి పెద్ద ఆయన, దేవుడికి వేయాల్సిన దండ వైఎస్ఆర్ ఫోటోకేసి ఆయన దేవుని చేశారు?
మాకెప్పుడు ఆయన ప్రత్యక్ష దైవం బాబు. పైన దేవుడు మనకు కనిపించడు, కానీ ఈ దేవుడు మన మధ్యనే తిరుగుతూ మా అందరి కష్టాలు తీర్చాడు.
అంత గొప్పగా చెప్తున్నావు, ఆయన నీకేం సాయం చేశాడో చెప్తావా?
మేము కూలీ నాలి చేసి బతికేవాళ్ళం, కానీ రోగాలకు జాలీదయ ఉండవుగా. మా ఇంటి ఆవిడకి హఠాత్తుగా గుండె జబ్బు వచ్చింది. అంతా అయిపోయింది, ఇంకా మా బ్రతుకులు చీకటే అనుకున్నా.
అయ్యయ్యో, అప్పుడు ఏమైంది?
నీలాగే ఒక చదువుకున్న ఆయన వచ్చి రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం చెప్పి హాస్పిటల్కు తానే ఫోన్ చేసి తీసుకెళ్లి చేర్చాడు. దమ్మిడి ఖర్చు లేకుండా మా ఆవిడకు ఆపరేషన్ జరిగి నవ్వుతూ బయటికి వచ్చింది.
అందుకే పెద్ద ఆయన వైఎస్ఆర్ గ్రేట్ లీడర్ అయ్యాడు.
ఆనాడు ఆ మహారాజే లేకుంటే మా ఇంటి ఆవిడ నాకు దక్కేది కాదు. భార్య లేని భర్త జీవితం చుక్కాని లేని నావ వంటిది. ఏ ఒడ్డు చేరలేక అధోగతి పాలవుతుంది. మరి అలాంటప్పుడు మా ఆవిడను బతికించి నాకు కూడా బ్రతుకునిచ్చిన ఈ మహానుభావుడు నాకు దేవుడే కదా.
నిజం చెప్పా పెద్ద ఆయన, నిజంగా వైఎస్ఆర్ గారు పేదలపాటి దేవుడే.
అందుకే బాబు, అందరికీ అంత మంచి చేశాడు కాబట్టి ఆ దేవుడు అసూయపడి తనకు రావాల్సిన కీర్తి ప్రతిష్టలు తాను దక్కించుకుంటున్నాడని కక్షతో ఈయనను అర్ధాంతరంగా తీసుకెళ్లాడు.
బాధపడకు పెద్ద ఆయన, ఆయన భౌతికంగా మన మధ్యలో లేకపోయినా మీలాంటి పేదవారి గుండెల్లో, కోట్లాది మంది మనుషుల్లో దేవుడిగా నిత్యం సజీవంగా ఉన్నారు.
పాప, ఏంటి పుస్తకాల మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు వేసుకున్నావు? నీకు ఆయన అంటే అంత ఇష్టమా?
ఇష్టం కాదు, ఆ తాత అంటే నాకు ప్రాణం.
ఎందుకు?
మా అమ్మకు ఒకసారి ఒళ్ళు బాగాలేకపోతే మా చుట్టాలంతా మీ అమ్మ బ్రతకాలంటే పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలి, చాలా ఖర్చు అవుతుంది, మేమంతా డబ్బులు లేవు కదా ఎలా అన్నారు.
మరి ఏం చేశారు?
అంతలోనే వేరే అన్న వచ్చి వైఎస్ఆర్ తాతయ్య ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఫ్రీగా వైద్యం చేస్తున్నారని వచ్చి మా అమ్మని తనే హాస్పిటల్కి చేర్పించారు.
మరి అమ్మకు ఆపరేషన్ చేశారా? అమ్మ ఆరోగ్యం బాగైందా?
రూపాయి కూడా ఖర్చు కాకుండా మా అమ్మకు వైద్యం చేసి బతికిచ్చారు. ఆ తాతయ్య లేకుంటే మా అమ్మ ఎప్పుడో చనిపోయేది. నేను తల్లి లేని పిల్ల అయ్యేదాన్ని. అప్పుడు నాకు అన్నం పెట్టేవారు ఎవరున్న వాళ్ళు? నన్ను బుజ్జగిస్తూ నాకు ఆడుకునేదానికి ఎవరుండేవాళ్ళు? నేను అనాథన అయ్యి ఎవరిలో అయినా పనులు చేసుకుంటూ బతకాలు చేసేది కదా. అమ్మని బ్రతికించిచ్చిన తాతయ్య అంటే ప్రాణం ఉండదా చెప్పండి అన్న.
అవునమ్మా, ఆ మహానుభావుడు నీకే కాదు, నీలాంటి వాళ్ళు ఎందరికో బ్రతుకునిచ్చాడు.
ఇప్పుడు ఆ తాతయ్య లేడు కదా, అందుకే నేను ఈ ఫోటోలలో ఆ తాతయ్యను ఎప్పుడూ చూసుకుంటూ ఉంటాను.
పిల్లలకు, వృద్ధులకు, మహిళలకు, రైతులకు, కార్మికులకు, విద్యార్థులకు ఇలా అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి వారి కష్టాల గురించి ఎవరికి ఏం చేస్తే మేలు జరుగుతుంది అని ఆలోచించి పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ మంచి జరిగేలా, అందరూ సుభిక్షంగా ఉండేలా పథకాలు రూపొందించి అవి నిర్విఘ్నంగా కొనసాగేలా ప్రణాళికలు రూపొందించిన ఆశ్రయదాత, అభినవ విధాత, జలయజ్ఞ ప్రదాత, జనం మెచ్చిన జనహృదయ విజేత, ముఖ్యమంత్రిగా తాను ఉన్నంత వరకు స్వర్ణయుగాన్ని తలపించేలా పరిపాలించిన మహానుభావుడు. జయహో వైఎస్ఆర్, జయహో రాజన్న.